ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యావత్ మాదిగ జాతికి గొప్ప సువర్ణాక్షరాలతో రాసుకోదగ్గ పండుగ దినంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తూ ఉంది. గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని ఆకాంక్షిస్తున్నటువంటి పెద్దలు పోరాడి పోరాడి ఒక రెండు తరాలు మూడు తరాలు వెళ్ళిపోయినాయి. మరి దండోరా ఉద్యమం నుంచి ఉద్యమంలో కార్యకర్తగా నాయకుడిగా పనిచేసిన నేను, ఇటు కరడుగట్ట కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మాదిగ బిడ్డగా ఏబిసిడీలను ఆకాంక్షించిన నేను గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చి మోసం చేసిన క్రమం చూసి చివరకు ఈ ఏబిసిడి వర్గీకరణ జరిగే వరకు మరి నేను బ్రతుకున్నప్పుడైనా జరుగుతుందా లేదా అన్నటువంటి ఆలోచన, ఆ బాధ ఉన్నటువంటి నేను వ్యక్తిగతంగా ఆ బాధ ఉండే నాకు. కానీ ఇవాళ మన ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు మొదటి నుంచి కూడా ఈ దళితులలో సమానత్వం కొరకు, ఈ ఏబిసిడీల కొరకు వారు కమిట్మెంట్తో ఉన్నటువంటి వ్యక్తిగా ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిచ్చిన మాట ప్రకారం అసలు ప్రత్యేకమైన చొరవ తీసుకొని వారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మరియు దామోదర రాజనరసింహ గారు ముగ్గురు కూడా మరి కూలంకషంగా దీన్ని ఎట్లా సాధించగలమని ఆలోచన చేసి వారి కుశాగ్ర బుద్ధితో ఒక సీనియర్ న్యాయవాదిని ఈ రాష్ట్రం తరఫుకెళ్ళి ప్రభుత్వం తరఫుకెళ్ళి మరి సుప్రీంకోర్టులో నియమించి అక్కడ వాదనలు వినిపించి ఆ వాదనలు ఆ కేసు నడిచినన్ని రోజులు పెద్దలు దామోదర రాజనరసింహ గారు స్వయంగా వారు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఒకరోజు న్యాయవాదిని నియమించే క్రమంలో వారితో పాటు నేను కూడా ఢిల్లీలో ఉండడం జరిగింది. మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా దళిత సమాజాన్ని, ఎస్సీ సమాజాన్ని పట్టి పీడిస్తూ ఇంకా అన్డెవలప్డ్గా ఉంచుతున్నటువంటి ఏకైక సమస్య ఈ ఏబిసిడి సమస్య. దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పి పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి మరి మా మా కాంగ్రెస్ పార్టీ మాటిస్తే మాట తప్పదు, మనము తిప్పదు అన్నట్టుగా మరొకసారి ఈరోజు సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా న్యాయవాదిని నియమించుకొని వాదనలు వినిపించి ఇవాళ అనుకూలంగా ఈ ఏబిసిడీలు చేసేటటువంటి హక్కును అధికారాన్ని రాష్ట్రాలకే ఇస్తూ ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పు వెనకాల ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ జాతి తరపున మా ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా ఒక మాదిగ బిడ్డగా ఇవాళ మాకందరికి కూడా కుల పెద్దగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిలబడ్డాడని చెప్పి చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మేము గెలిచినాం. సుప్రీంకోర్టు న్యాయస్థానం రాజ్యాంగ ధర్మాసనం ఇవాళ అనుకూలంగా తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ అభినందిస్తూ, మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్న మాదిగ జాతి బిడ్డలకు అందరికీ కూడా సంతోషంగా ఇవాళ పండుగ జరుపుకోవాల్సిందిగా తెలియజేస్తూ మనవి చేస్తూ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. మనకి ఇప్పటి నుంచి మనకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో, మరి ప్రజా ప్రభుత్వంలో అని చెప్పి మీడియా ద్వారా జాతి బిడ్డలకు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఒకసారి రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా మాదిగ బిడ్డలను ఆలోచింపజేయాల్సిందిగా కోరుతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తీర్పు వచ్చిన సందర్భంలో మరి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ, అభినందిస్తూ, మాదిగ జాతికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ తీర్పును ఈ దేశంలోనే అన్ని రాష్ట్రాల కన్నా ముందు తెలంగాణ ప్రభుత్వం ముందు మేమే దీన్ని అవలంబిస్తాము, దీన్ని అమలు చేస్తామని చెప్పి చెప్తుంటే ఈ ఈ విషయాన్ని, ఈ ప్రభుత్వం యొక్క మెసేజ్ను మాదిగ జాతికి పోకుండా అసెంబ్లీలో నానా గందరగోళం చేసి, గగ్గోలు పెట్టి, డిస్టర్బ్ చేసి ఈ ఏబిసిడి వర్గీకరణ చర్చనే జరగనీయకుండా చేసినటువంటి కుట్రదారులు, మోసపూరితలు, దొంగలు, మోసగాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళని చెప్పి ఇవాళ తేట తెల్లమైంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని మోసం చేయడమే కాకుండా ఇక్కడ నుంచి ఒక కమిటీని తీసుకుపోతా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతా అని చెప్పి అది మోసం చేసిండు. అడుగు అడుగున దళిత జాతిని, మాదిగ జాతిని మోసం చేస్తున్నటువంటి ఈ కేసీఆర్ మరి పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ కూడా మరి నేను తప్పకుండా చేస్తా అని చెప్పి ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తా ఊరిచ్చి ఊరిచ్చి చేయకుండా మరి మభ్యపెట్టినటువంటి ఇవాళ మోడీ కూడా మోసగాడు అని చెప్పి తెలిసిపోయింది. జాతిని నమ్ముకొని జాతికి ఇచ్చిన మాట ప్రకారం నిలబడి మాటకు కట్టుబడి ఉండి ఎన్ని కష్టాలైనా ఎన్ని అయినా ఎదురొచ్చి మన కొరకు పాటుపడ్డదంటే ఏకైక వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశ చరిత్రలో ఉన్నది ఎవరైనా ఉన్నారంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక్క ఈ సంతోషించే విషయమే కాకుండా మేము కూడా ఊహించలేదు ముఖ్యమంత్రి గారు ఇంత ఇంత మరీ నూరు శాతం మాకు అనుకూలంగా ఉంటాడు అనుకుంటే మరి వెయ్యి శాతం స్పందిస్తూ ఇప్పుడు ఆన్ గోయింగ్ ఏవైతే రిక్రూట్మెంట్స్ ఉన్నాయో, ఆన్ గోయింగ్ ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాట్లల్లో కూడా ఏబిసిడీలు నేను వర్తింపజేస్తానని చెప్పడం చాలా గొప్ప విషయం. మరొక్కసారి నేను ఇవాళ అది అసెంబ్లీలో వారి స్పీచ్ చూస్తూ ఉంటే నిజంగా ఒకవేళ ఆ స్థానంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆ స్థానంలో బాబు జగ్జీవన్ రామ్ గారు ఉంటే కనుక ఇట్లే అంటుండేనేమో అని అనిపించింది నాకు. నిజంగా ఇవాళ తెలంగాణ మాదిగ సమాజం అంతా గర్వించదగ్గ విషయం, సంతోషంగా పండుగలు జరుపుకోవాల్సిన విషయం. కాంగ్రెస్ పార్టీ ఏదైనా జాతికి ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటుంది, ఆ మాట నిలబెట్టుకుంటుంది. ఎందుకు అధికారం లేనకున్నా కూడా పది సంవత్సరాల పోరాటంలో మన జిల్లా ముద్దుబిడ్డ సోదరుడు సంపత్ కుమార్ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు ఇదే ఏబీసీల కొరకు కొట్లాడితే అసెంబ్లీ నుంచి వాళ్ళను బహిష్కరించినటువంటి సంఘటన ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏబీసీడీలో కట్టుబడి ఉందని చెప్పి వాళ్ళ మాదిగ జాతి అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.